హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో వచ్చేసి ఆదివారం తీసిన వీడియో అనమాట. ఆదివారం ఐదున్నర టైం ఎంత అవుతుంది. సో ఇంకా అప్పుడు తీసిన వీడియో అనమాట. వీడియో ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది అనమాట. ఇంకా గేట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సో పొద్దు పొద్దున్నే ఇంకెట్లా ఉంది, ఎలా గడుస్తుంది ఏంటనేది ఇంకా చర్చికి వెళ్ళేంతవరకు అయితే మీకు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. బయట వీడియో స్టార్ట్ చేస్తే ఇంక ఇంతేనేమో, బయట వెహికల్స్ సౌండ్ అయితే బాగా వచ్చేస్తుంది. సో సౌండ్ పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది అనమాట. మ్యాక్సిమం నేను బ్యాక్ వాయిస్ ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. సో ఇంకా చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందంటే పొద్దున్నే అంత ప్రశాంతంగా ఉందండి. నాకు పొద్దున్నే లేవడం అంటే చాలా ఇష్టము. కా కానీ మా ఇంట్లో కొన్ని సిచ్యువేషన్స్ వల్ల అలాగే ఒక్కొక్కసారి నేను లేవను, బద్ధకం వేసేస్తా. ఒక్కోసారి లేవాలంటే కొన్ని ఆ టైము కొన్ని రకరకాల టైం అండ్ సిచ్యువేషన్ బట్టి ఇంకా లేవలేను అనమాట. ఇక్కడ వచ్చేసి నైటే బట్టలు తడిపేస్తాను, ఇంకా అవి అయితే ఉతికేస్తాను. ఇంకా ఉతకడానికి కొంచెం తెల్లారితే బాగుంటుందేమో, ఇంకా ఎలాగో లేచాను కదేసి ఇంకా పది నిమిషాలు అటు ఇటు తిరిగి, అంటే వాకింగ్ అనమాట, ఒక పది పదిహేను నిమిషాల పాటు ఇంకా అలా తిరుగుదామనేసి ఇంకా అటు ఇటు నడుద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే రెడీగా పెట్టుకున్నాను ఉతకడానికి, అవి కూడా ఇంకా ఉతికేస్తాను. మా పిల్లలు ఇంకా మా హస్బెండ్ అయితే లేవలేదు, ఫస్ట్ నేనే లేచాను. నాకైతే మెలకు వచ్చిందంటే నిద్ర అయితే పట్టదండి. అట్లా అన్న కూర్చొని ఆపసాపలు పడతాను తప్ప అసలు నిద్ర అంటే పట్టదు. అసలు ఒక్కసారి మెలకు వచ్చినా, అర్ధరాత్రి వచ్చినా, లేకపోతే తెల్లవారుజామున వచ్చినా సరే మెలకు అసలు నిద్ర అంటే పట్టదనమాట మెలకు వస్తే. సో అట్లా ఉంటుంది నా పరిస్థితి. ఎలాగో ఇంకా ఐదు ఐదు దాటిందండి నేను లేచేవాటికి, ఇంకా నిద్ర పడతలేదు అనేసి ఇంకా లేచిపోయాను. ఇంకా సండే కదా, ఇంకా చర్చికి వెళ్తానికి చాలా హడావుడి అయితే అయిపోతుంది. మా పిల్లల్ని రెడీ చేసి తినిపించేపటికి అంత టైం అయిద్ది అనమాట, మామూలు టైం అవ్వదు. అందుకనేసి ఎలాగో ఇంకా చిన్న చిన్న పనులు చేసుకుంటే ఇంకా వాళ్ళు లేంగానే వాళ్ళు రెడీ చేసుకుంటే సరిపోద్ది అనమాట. పని అయినట్టు ఉంటుంది, అలాగే పిల్లల్ని రెడీ చేసి ఇంకా తొందరగా వెళ్ళినట్టు కూడా ఉంటుంది అనేసి ఇంకా నేను ఇంట్లో పనులన్నీ ఇంకా స్టార్ట్ చేసుకున్నాను. ఒకటైతే అర్థం కాదండి, ఇంకా ఒక విషయం అయితే ఇంకా నేను నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు అయితే వ్లాగ్ తీసి పెడతానమాట. ఎందుకంటే వీడియో వీడియోస్ తీస్తుంటే ఏమన్నా తప్ప, అసలు ఇంట్లో పని చూపించుకుంటూ ఇంక ఇంట్లోనే ఉంటాను హౌస్ వైఫ్ అన్నాక ఇంక ఇంట్లో పని అయినా ఇంకేదన్నా చెయ్యాలనేసి కొంతమందికి అయితే అనిపిస్తుంది కదా. సో వాళ్ళలో ఒకరినైతే నేనైతే అనుకుంటున్నాను అనమాట, ఇంక ఇంటి పనితో పాటు ఏదైనా నేను చెయ్యాలి, ఎలాగో బయటికి వెళ్ళలేని పరిస్థితి, ఇంకా పిల్లలు చిన్నపిల్లలు, సో ఇంటి దగ్గర ఇంకా పనులు చేసుకుని మిగతా టైం ఖాళీయే కదా, ఇంకెట్లాంటి వీడియోస్ పెట్టుకుంటే ఏం పోద్దండి? ఏమన్నా తప్పుగా నేను ఏమన్నా చేస్తున్నానా? నాకైతే అర్థం కావట్లేదండి. అసలు చూసిన వాళ్ళు అయితే, నేను తెలిసిన వాళ్ళు అయితే ఇంక ఏంటమ్మా ఎలా చేస్తుందో అలా చేస్తున్నా, నేనేమన్నా తప్పు పనులు ఏమైనా చేస్తున్నానండి వీడియోలో? ఇంటి పనులేగా చూపించుకుంటూ ఉన్నాను. నాకైతే మ్యూజిక్ ఇష్టము, డాన్స్ ఇష్టము. ఎప్పుడో ఒకసారి రెడీ అయినప్పుడు అట్లాగా సాంగ్స్ పాడుకుంటూ ఇంకా అప్పుడప్పుడు వీడియోస్ కూడా పెడతాను. నేనేదో చేసినట్టు ఎలా కనిపిస్తుందని చాలామంది బ్యాడ్గా అయితే అనుకుంటున్నారండి. ఎందుకు అనుకుంటున్నారో నాకైతే అర్థం కావట్లేదు. సో అనుకునే వాళ్ళు అయితే అనుకుంటారు. ఇదివరకే ఇంకా ఒక వీడియోలోనో రెండు వీడియోలోనో ఇట్లాగే చెప్పానమాట. సో ఎందుకండి ఇలా కామెంట్ చేస్తారు? నాకైతే ఇంకా ఇంటి దగ్గర మా ఇంటి చుట్టూరు కూడా ఇంకెట్లాగే కామెంట్ చే కామెంట్ మాట్లా కామెంట్గా మాట్లాడినట్టుగా మాట్లాడతారు, మళ్ళీ మంచిగా మాట్లాడినట్టు మాట్లాడతారు. ఎందుకో అలా మాట్లాడతారు తెలీదు. ఇలాంటి మనుషులను చూస్తుంటే నాకైతే అసలు వాళ్ళకి దూరంగా ఉండాలనిపిస్తుంది అనమాట. ఇంకా నా మనసుకి అట్లా ఉంది ప్రస్తుతానికైతే. సో అనుకునే వాళ్ళైతే అనుకుంటారండి, నాకేమీ అంత అవసరం లేదు. సో వాళ్ళు అనుకున్నంత మాత్రాన వాళ్ళ నుంచి మా నాకేమీ ఉద్ధరించేది ఏమీ రాదు కదా. సో అనుకునే వాళ్ళు అయితే అనుకుంటారు. నేనైతే తప్పడైతే చేయట్లేదు. చేయట్లేనప్పుడు నేను ఎందుకు దేనికైనా వెనకడుగు ఎందుకు వెయ్యాలి అనేసి నా థాట్ అనమాట. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ఆల్రెడీ ఫస్ట్ ఛానల్ ఉంది. ఫస్ట్ ఛానల్ ఎలాగో నాకు క్లిక్ అవ్వలేదు. సెకండ్ ఛానల్ ఇప్పుడు మీరు చూస్తున్న ఇందులో నేను మాట్లాడుతున్న ఇది వచ్చేసి సెకండ్ ఛానల్ అనమాట. సో ఇది క్లిక్ అయింది. సో అందుకనేసి నేను చేస్తున్నాను. ఎందుకు ఆపాలి? మనకి రీచ్ చేసుకు ఎంతో కష్టపడి నేను ఈ ఛానల్ అనేది ఇంత కొంచెం నేను సక్సెస్ తెచ్చుకున్నానండి. కొంచెం కొంచెం చేసుకుంటూ పోతే ఇంకా సక్సెస్ ఇస్తుంది కదా. సో అది నాకు బెనిఫిటే కదండి. నేను బయటికి వెళ్ళి కష్టపడకుండా ఇంట్లోనే ఇట్లా వీడియో చేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు నాకు మంచి జరిగిద్దనేసి నేను ఇట్లా చేస్తున్నాను. అంతేగాని ఏదో వేరే ఉద్దేశంతో ఏమీ కాదండి. మీరు అనుకునే వాళ్ళైతే ఇంకా బ్యాడ్గా అనుకుంటూనే ఉంటారు. సో అలాంటి నేను ఏం పట్టించుకోను అనమాట. నా లైఫ్ నేను చూసుకోవాలి అన్న ఇదిలోనే నేను ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితులు అలా ఉన్నాయన్నమాట. నాకే కాదు అందరికీ కూడా అలాగే ఉంటాయి. ఇప్పుడున్న పరిస్థితులు ఎవరి స్వార్థం వాళ్ళదే అన్నట్టుగానే ఉంటున్నాయి, ఉంటున్నారు కూడా. సో నేను ఎవ ఎవరో ఏదో అనుకుంటున్నారనేసి నేను నేను చేసే పని నేను తగ్గించుకోను అసలు మానను అనమాట. నాకైతే కొంచెం నాకు ఇంట్రెస్ట్ అనమాట, నేను అందుకే చేస్తున్నాను. సో that's all, అంతే. వీడియోలు నాకు ఇష్టం అనమాట. ఇట్లాగా వీడియోస్ చూపించుకోవడము, నాకు వీడియోస్ చేయడం అంటే నాకు చాలా చాలా ఇష్టము. అందుకనేసి నేను వీడియోస్ అయితే మానను అనమాట. సో అనుకునే వాళ్ళు అయితే అనుకుంటారు, ఇంకా వాళ్ళ ఇష్టం అది. సో ఇంకా వీడియో ఇంకా ఇది ఎందుకులేండి మిగతాదంతా. సో Sunday vlog కదా, ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను కొన్ని మాత్రము. ఆ తర్వాత పిల్లలకి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయాలి కదా, ఇంకా పిల్లలకి నాకు మా హస్బెండ్కి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఉప్మాలో తెలిసిందే కదా, చాలా షార్ట్ వీడియోలో కూడా పెట్టాను, ఒకటి రెండు అలాగా upma preparation అనేసి షార్ట్ వీడియోస్ కూడా పెట్టారు. సో ఇంకా వాటికి కావాల్సిన ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా పోపు దినుసులు, పల్లీలు, కొంచెం జీడిపప్పులు అట్లా వేసేసి దోరగా ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఈ ఫ్రై అయిపోయినాక సరిపడా అంత ఎసరు అయితే పోసేసుకుంటున్నాను.
ఎసరా ఇంకా అప్పుడు మాటలు అనమాట. నాకు కొంచెం అట్లాగే మాట్లాడటం వచ్చింది. సో కొంచెం వాటర్ అయితే వేసుకుంటాను తర్వాత కొద్దిగా ఫ్రై అయిపోయినాక అనమాట. యాక్చువల్గా నేను లేంగానే చూసారు కదా, ఒక పది నిమిషాల పాటు అట్లాగా వాకింగ్ చేశాను. అంటే కొంచెం తెల్లారలేదు కదా అనేసి నేను కొద్దిగా వాక్ చేస్తాను అనమాట. ఇంకా అట్లాగా చేసిన తర్వాత చిన్న చిన్న పనులన్నీ కొంచెం చేసుకున్నాను అనమాట. ఇంక టిఫిన్ అయితే అయిపోతే ఇంకా పిల్లలు అయితే లేస్తారు. లేచినాకైతే వాళ్ళ వాళ్ళ బ్రష్ చేస్తారనమాట. ఇంకా చిన్నప్పుడు ఎలాగ అది కదా, ఇంకా వాళ్ళ బ్రష్ చేస్తే ఇంక లోపు వాళ్ళకైతే వేసి ఇచ్చేస్తాను. తిన్నాకైతే స్నానం చేసి ఇంకా చర్చికి అయితే వెళ్ళాలండి. ఇంకా వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూస్తున్నారనేసి ఇంకా నేను అనుకుంటున్నాను. దయచేసి ఎవరో స్కిప్ చేయకుండా అయితే చూడండి. Sunday vlog కదా, చాలా చాలా బాగుంటుంది. అండ్ మీ అందరూ సపోర్ట్ ఇస్తారనేసి నేను ఆశిస్తున్నాను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలు కూడా రెడీ అయిపోయారు. అండ్ రెడీ చేస్తానమాట. ఇంకా వాళ్ళకైతే వేడివేడిగా ఉప్మా అయితే వేసేస్తున్నాను. చట్నీ తింటారో లేదో కొద్దిగా మంటగా ఉందేమో, కొద్దిగా వాళ్ళకి ఏది కావాలో అది ఇంకా వేసేస్తాను. అడుగుతాను, అడిగినాకైతే ఇంకా వాళ్ళకి ఏది కావాలంటే ఇంకా అది వేసేస్తాను అనమాట. పంచదార లేకపోతే చట్నీ ఏది కావాలంటే అది వేస్తాను. చిన్న బాబు అయితే రెడీ చేస్తాను, పెద్దోడు ఇంకా రెడీ అవుతున్నారనమాట. ఇంకా వాడిని అయితే చూపించలేదు కదా, సో ఇంకా రెడీ అవుతున్నారు కదా ఇంకెందుకు చూపించడం అనేసి నేను చూపించలేదు. మా పిల్లలకి ఇంకా టిఫిన్ అది పెట్టేసి నేనైతే ఇంకా రెడీ అయిపోయాను. ఇదిగోండి తల స్నానం అయితే చేశాను అనమాట. పొద్దున్న నుంచి ఎప్పుడో లేసాను కదా, సో కొంచెం తలనొప్పి ఉంది. మూడు రోజుల నుంచి బాగా ఆయిల్ పెట్టేసుకున్నాను తలకి, అందుకనేసి నేను హెడ్ వాష్ చేయలేదనమాట. బాగా తలనొప్పిగా ఉంటే ఆయిల్ అంతా పట్టేసినట్టు ఏదో అయినట్టు ఉంటే ఇంకా హెడ్ వాష్ చేస్తాను వేడి వేడి నీళ్ళతో అనమాట. ఇక్కడ చూడండి మా పిల్లోడైతే, ఇంకా మా పెద్దోడు తినలేదు కానీ మా చిన్నోడు ముందేసాను కాబట్టి తినేసి ఇంకా ఆడుకుంటున్నాడు. పెద్దోడు చూడండి డ్యాన్స్లు వేస్తున్నాడు అటు ఇటు అనమాట. వీడియో చూసి అసలు నాకు నవ్వుకోలేకపోతున్నాను అనమాట. ఎడిటింగ్ చేసేటప్పుడే చాలాసేపు నవ్వాను నేనైతే. ఇంకా అటు ఇటు డ్యాన్స్ చేసుకుంటూ తింటున్నాడు, వాడి స్టైల్ చూసాడు కదా, అంత బాగుంటుంది అనమాట. ఒక్కోసారి అయితే నాకు చాలా చాలా కామెడీగా నవ్వు వచ్చేది వాడు అంక చూస్తే. ఫైనల్గా అయితే నేను తలస్నానం చేశాను, కొంచెం లైట్గా లిప్స్టిక్ వేసి కొంచెం ఫౌండేషన్ అయితే రాశాను అనమాట. లేకపోతే నా ఫేస్ని అసలు చూడలేరు. సో ఫైనల్గా అయితే లైట్గా ఇలా రెడీ అయ్యాను అనమాట. ఇంకా శారీ అయితే కట్టేస్తాను. కట్టేసుకున్నాక ఇంకా హెయిర్ అయితే దువ్వేసుకుంటా, తలారలేదండి. తలారాకైతే మొత్తం దువ్వేసుకుని ఇక క్లిప్ పెట్టుకుంటామేనండి. ఇప్పుడు నేను మోడల్ జడలానంటే హెయిర్ స్టైల్స్ అనేవి నాకు రావు, అయినా సరే నేను వేసుకోను, ఇష్టపడను కూడా. సో జస్ట్ నాది చిన్న హెయిరే కాబట్టి జస్ట్ అలా దువ్వే చేసుకుని క్లిప్ పెట్టేసుకుంటాను అంతేనండి. ఇంకా నేను ఇట్లాగే రెడీ అవుతాను సింపుల్గా అయితే. సో మీకు ఎలా ఉందో ఏంటనేది కామెంట్ చేయండి. అలాగే ఇంకేమన్నా స్టైల్స్ ఏమైనా మాట్లాడాలి మీకు చేంజ్ చేయాలంటే చెప్పండి, తప్పకుండా చేంజ్ చేస్తాను. సో నా శారీస్ కానీ లేకపోతే నా స్టైల్స్ కానీ కొంచెం ఏమన్నా చేంజ్ చేయాలంటే చెప్పండి, నేను దయచేసి నేను ట్రై చేస్తాను చేంజ్ చేయడానికి అయితే. ఇంకా ట్రై చేస్తాను అన్నమాట చేంజ్ అవ్వడానికి. కొద్దిగా మీకు ఏదన్నా కొంచెం చేయాలంటే చెప్పండి, తప్పకుండా నేను ట్రై చేస్తాను ఏదైనా సరే. ఇంకా మా పిల్లలు ఇంకా ఎప్పటికి కూడా ఈ వీడియోస్ అనేది మనకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయండి. మా పిల్లలు పెద్దోళ్ళైనా సరే చిన్నప్పుడు ఎట్లా ఉన్నామా ఏంటి అనేది వాళ్ళకి లైఫ్ లాంగ్ గుర్తుండిపోతాయి ఇట్లాంటి వీడియోస్. సో నాకైతే చాలా ఇష్టం అండి, మా పిల్లల్ని చిన్నప్పుడు చూసుకోవాలి చాలా ఇష్టము. సో నేనే కొంచెం మా ఇంట్లో కొద్దిగా నేనే ఏదైనా డేర్ చేస్తాను, ఏదైనా సరే కొద్దిగా నేను డేర్ చేస్తాను. మా హస్బెండ్ అంత డేర్ చేయరేమో, నేనే చేస్తానేమో అనుకుంటున్నాను. మీకు ఎవరు చేస్తారనేది నాకు కామెంట్ చేయండి. ఇంకా చర్చికి అయితే వచ్చేసాము. ఇంకా చే ప్రేయర్ అయితే అయిపోయినాక ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తామన్నమాట. ఇంకా వంట అది చేయాలి కదా, ఈవినింగ్ అయితే సెమీ క్రిస్మస్ అయితే ఉందన్నమాట. సో ఇంటికి వెళ్ళాక ఏం వంట చేయాలంటే అనేది ఇంటికి వెళ్ళాక అయితే ఆలోచిస్తాను. ప్రస్తుతానికైతే మళ్ళీ ఈవినింగ్ సెమీ క్రిస్మస్ ఉంది, సిక్స్కి మళ్ళీ రెడీ అయ్యి రావాలన్నమాట. ఇంకా ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చినాకైతే చూడండి ఇంకా వంట చేయాలి కదా, ఇంకా రైస్ అయితే పొయ్యి మీద పెట్టాలి. వంట ఏం చేయాలనేసి ఆలోచిస్తే నిన్న గోంగూర ఉందనేసి, అంటే మొన్న ఒకసారి శనివారం వీడియో పెట్టాను కదా గోంగూర రేపటికి అనేసి. సో ఇంకా ఆ గోంగూర అయితే అట్లా ఉండిపోతే ఇంకా నేను వాటిని గోంగూర పచ్చడి అయితే చేసేద్దామనేసి ఇంకా అనుకుంటున్నాను. ఈవినింగ్ అలాగో క్రిస్మస్ పండగ కాబట్టి ఇంకా మేము వెళ్తున్నాము, అక్కడే ఇంకా డిన్నర్ ఏర్పాటు చేస్తారు ఇంకా వాళ్ళే. ఇంకెందుకులే మళ్ళీ నాన్ వెజ్ తెచ్చుకొని వేస్ట్ అయిపోద్ది అనేసి ఇంకా తేలేదనమాట సండే. ఇంకా మా పిల్లలేమో ఆడుకుంటున్నారు, నేనేమో వంట చేసుకుంటున్నాను. ఇంకా పచ్చడికి కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. పచ్చడి వీడియో మాత్రం ఫుల్గా కావాలంటే షార్ట్ వీడియో వస్తుందండి, ఆల్రెడీ పెట్టేశాను నేను, చూడండి. చూడని వాళ్ళు ఉంటే చూడండి పచ్చడి ఎలా చేశాను ఏంటనేది ఆల్రెడీ పెట్టేశాను. చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా షార్ట్ వీడియో చూడండి. గోంగూర పచ్చడి నా స్టైల్ ఎలా చేశాను అనేది పెట్టానండి, ఆల్రెడీ మార్నింగే వచ్చింది, తప్పకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి ఇంకా ఈవినింగ్ పెడుతున్నాను అనమాట. ఇది వచ్చేసి Sunday vlog. ఇంకా మా స్వెటర్స్ అన్నీ పొద్దున్న ఇడ్చాం కదా, మొత్తం ఎండలో అయితే ఆరేస్తాను. ఇక్కడైతే చూడండి ఫ్లవర్ అయితే పెద్దగా పూసింది. దానికి నాకెందుకు పువ్వుల్ని కొయ్యాలనిపిస్తుందండి, చక్కగా చెట్టుకి అందంగా ఉండేలాగే నేను చూసుకుంటాను, నాకు అంత ఇష్టం అనమాట. చెట్టుకి ఉంటే చాలా బాగుంటాయి కదా, కోస్తే ఏమన్నా ఈవినింగ్ కల్లా వాడిపోద్ది అనేసి నేనైతే పువ్వులు ఎప్పుడూ కోయనండి. ఇంక ఇదండి పచ్చడి అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.